కర్నూలులో సందడి చేసిన సినీ తారలు. సీతారాం చిత్రాలు ఫ్రీ రిలీజ్ ఆడియో ఫంక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు ఎంపీ బస్టిపాడు నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరయ్యారు. బుధవారం స్థానిక వెంకటరమణ కాలనీలో తనీష్ ఫంక్షన్ హాల్లో బుధవారం సీతారాం చిత్రాలు ఫ్రీ రిలీజ్ ఫంక్షన్ యువత కేరింతల మధ్య సినీ అభిమానుల సందడితో వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చిత్రం యూనిట్ వారు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, డాన్స్ ప్రోగ్రాం అక్కడి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు ఎంపీ మాట్లాడుతూ, మన రాయలసీమ నుంచి ఎంతోమంది ప్రతిభావంతులు అన్ని రంగాల్లో ఉన్నారని, ఈ సినీ రంగంలో కూడా ఇలాంటి ప్రతిభావంతులు చాలామంది ఉన్నారని, వారిని ప్రోత్సహించే బాధ్యత మనందరిపైన ఉందని పేర్కొన్నారు. సినీ హీరో లక్ష్మణ్, హీరోయిన్ భ్రమరాంబిక మాట్లాడుతూ, సీతారాం చిత్రాలు కంప్లీట్ గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా ఉంటుందని, గ్రామీణ వాతావరణంలో సాగే ఓ ప్రేమాయణం ఉంటుందని వారు పేర్కొన్నారు.
పేరు లక్ష్మణ్, సీతారాం చిత్రాలు మూవీ సినిమాలో హీరోని. సో ఆగస్ట్ 13 సీతారాం చిత్రాలు మూవీ రిలీజ్ అవబోతుంది. ఈ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన ఎంపీ గారికి, ఎమ్మెల్యే మేడంకి చాలా thank you, thanks అండి. అండ్ ఎక్కడ మా ట్రైలర్ రిలీజ్ చేసినా, సాంగ్స్ రిలీజ్ చేసినా ప్రజల నుండి చాలా అభినందనలు అయితే వచ్చాయి. సో ఇంకా ఒక్క రోజే అవకాశం ఉంది ప్రజలందరికీ కర్నూలు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి. సో అందరూ ముందుకు వచ్చి రేపు పొద్దున ఒక చిన్న సినిమా, పెద్ద సినిమా అని లేకుండా ఒక కంటెంట్ ఉన్న సినిమాకి మీ ప్రోత్సాహం అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much అండి. సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ thank you so much.
ఎక్కడెక్కడ తీశారండి cinema?
95% of the cinema అంతా కర్నూలు లొకేషన్స్ లోనే తీసినామండి. ఒక 5% నియర్ బై పల్లెటూర్లు అండ్ ఒక సాంగ్ ఒకటే వచ్చేసి కొంచెం అవుట్ సైడ్ షూట్ చేసాము. మిగతా అంతా మన కర్నూలులోనే షూట్ చేసాం.
ఎన్ని చోట్ల రిలీజ్ అవుతుంది?
ఆ సినిమా మొత్తం రెండు తెలుగు స్టేట్స్ లో రిలీజ్ అవుతుందండి. హైదరాబాద్, తెలంగాణలో హైదరాబాద్, నిజామాబాద్ అన్ని ఏరియాస్ అండ్ ఏపీలో కూడా మొత్తం అన్ని చోట్ల రిలీజ్ అవుతుంది.
మెయిన్ సినిమా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
సినిమా ఒక కామెడీ ఎంటర్టైనర్ అండి. మెసేజ్ కూడా చాలా ఉన్నాయి సినిమాలో. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి తన లైఫ్ లో ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు, తన లైఫ్ డ్రీమ్స్ ని ఎలా అచీవ్ చేశాడు అనేది సినిమాలో చూస్తారు మీరు. సో అవన్నీ చాలా మధ్యతరగతి కుటుంబాలకి హత్తుకునేలా ఉంటాయి సీన్స్ అన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది సీతారాం చిత్రాలు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ మా ఫిలిం ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. అండ్ మీడియా ద్వారా ఇంకాస్త తెలియని వాళ్ళకి కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఆగస్ట్ 30 థియేటర్స్లో మా మూవీ రిలీజ్ అవుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేసి, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా సరే, కంటెంట్ ఉన్న సినిమాని ఎప్పుడు అందరు సపోర్ట్ చేస్తారు. అలాంటి సినిమానే మా సినిమా కూడా. సో అందరూ థియేటర్స్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much.
చెప్పండి.
రెడీ అన్న. సో మా కర్నూలు సినిమా ఇది, కర్నూలు వాళ్ళు తీసిన సినిమా. సో ఈరోజు మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసాం కర్నూలులో. ఇది మన కర్నూలు సినిమా, సీతారాం సీతారాములు సినిమా. అండ్ దీనికి గెస్ట్కి వచ్చినటువంటి మేడంకి, సార్కి చాలా thank you so much sir, me valuable time ఇచ్చినందుకు. అండ్ ఆగస్ట్ 30 మన సినిమా రిలీజ్ కాబోతుంది. ఫుల్ లెంత్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందరూ చూడాలి, అందరూ చూస్తారని కోరుకుంటున్నాను. Thank you.